కూర్చుకుని అపవాది ఏం చేస్తాడు? సంతోషపడి గంతులేస్తాడు. ఎందుకు? వాడు ఎరేస్తాడు, వాడు గాలం వేస్తాడు, వాడు వల వేస్తాడు, నువ్వు చిక్కావు. ఈ చిక్కినటువంటి మన మనుషులను ఎక్కడికి తీసుకెళ్తాడంటే వాడి రాజ్యానికి తీసుకెళ్తాడు. వాడి రాజ్యంలో ఏముందయ్యానంటే శ్రమ, వేదన, ఏడ్పు, పళ్ళు కొరుకుట, గాయమే అక్కడ, అగ్ని ఆరదు, పురుగు చావదు అక్కడ. అందుకు వాడు సంతోషపడతాడు. దేవుని పిల్లలు శ్రమ అనుభవిస్తుంటే దేవుని విరోధి అయినటువంటి ఈ లోకాధికారి సంతోషిస్తూ ఉంటాడు. అందుకే ఆశ అనే గాలం వేసినప్పుడు మనిషి తెలివితో ప్రవర్తించాలి. డబ్బు మీద ఆశ ఒక్కొక్కరికి, అందంగా ఉండాలని ఆశ ఇంకొకరికి, ఇల్లు కట్టుకోవాలని ఆశ, పొలాలు సంపాదించుకోవాలని ఆశ, అక్రమంగా దొంగిలించి తీసుకోవాలని ఆశ, అన్నదమ్ములైతే అక్రమంగా ఆస్తులు పంచుకోవాలని ఆశ, ఎన్నో ఆశలు. నీలో ఒక ఆశ కలిగిందంటే అది దేవుని సంబంధమైందా, అపవాది సంబంధమైందా మనం పరిశీలన చేసుకోవాలి. అపవాది ఏం చేస్తాడంటే ఆశ కలిగిన మనుషులను గాలం వేసి గుచ్చి లాగి తన వలలో కూర్చుకొని వాడు సంతోషించి గంతులేస్తాడట. అయితే మొదట ఎనభై నాలుగవ కీర్తన రెండో వచనంలో చూస్తే, నా దేవుని దర్శించుటకు ఆశ నాకు, నా దేవుని మందిరములో ఉండాలని ఆశ, నా దేవుని స్వరం వినాలని ఆశ, నా దేవుని సముఖములో ఉండాలని ఆశ అని ఆయన చెప్తాడు.